నేనింటికి రాసి పైకి వేయి.
సాయంత్రం 6 గంటలకి పార్కులో కలుద్దాం.
ఇది నాకు లైన్ వేస్తుంది ఏంది? వామ్మో, వాయ్యో, ఇది నాకు కాదు, నా కొంపకే లైన్ వేస్తుంది.
నాన్న గట్టిగా అరవద్దు, నాన్న గట్టిగా అరవద్దు,
ఓ రీతి మొత్తమా, నీ కట్నం డబ్బులతో ఇంకో కొంప కట్టి అద్దెకిద్దామని నేను అనుకుంటా ఉంటే నువ్వు మన కొంపలు అద్దెకున్న దాని వల్ల పడతానంటావేంట్రా?
ప్లీజ్ ప్లీజ్ నాన్న, నేను చెప్పిన మాట నాన్న,
చంద్రశేఖరం, బయటికే.
వద్దు
నువ్వు కూడా రాళ్ళు ఇసిరేస్తా. నువ్వు పోతరా.
వద్దు నాన్న, వద్దు, అనవసరంగా గొడవ చేయదు నాన్న, ప్లీజ్.
యో చంద్రశేఖరమా, రావయ్య బయటికే. గెజ్జల కుర్రోళ్ళకి ఎదిగిరి కూతురికి పెళ్లి చేసే గతి లేక ఊళ్ళో కుర్రోళ్ళ మీద ఎగదోలి నిమ్మకు నీరెత్తినట్టు ఇంటూ కొట్టవా?
ఓరి నాయన, ఈయనకి ఇంత మతం ఎక్కడి వచ్చింది
నువ్వు ఉండ కడుపు కూడు తిన్నావా గడ్డి తింటున్నావా?
నాన్న?
రావయ్య బయటికే.
గరుడాచలం గారు, ఏమిటండి ఇది? బజారు నుంచి నా పరువు తీకండి, లోపల రండి మాట్లాడుకుందాం.
ఆహా, లోపలికొచ్చి మాట్లాడుకోవడానికి నువ్వేమన్నా నా ఇయ్యం కురువా?
నాన్న జనాలు చూస్తున్నారు నాన్న,
నీ కూతురు చేసిన బజారు పనికి బజారులోనే తెలుసుకోవాలా? రమ్ముందని బయటికే.
ఇది నా వల్ల కాదు
నువ్వు పిలవయ్యేదాన్ని.
ఏమండి, అతను అలా మాట్లాడుతుంటే చూస్తూ నిలబడ్డారే, వెళ్ళండి.
ఎక్కడికే వెళ్ళేది? అతను కూసే కూతురు నలుగురు వింటుంటే నా పరువు పోతుంది.
మీరింట్లో కూర్చుంటే మాత్రం అతను ఆగుతాడా? వెళ్ళండి, వెళ్ళి అతను లోపల తీసుకురండి, వెళ్ళండి.
మర్యాదగా దాన్ని బయటికి పంపు, లేకపోతే బ్రోతలు కేసు కింద దాన్ని లోపల ఇస్తా.
గరుడాచలం,
నా మీద చేయి చేసుకుంటే పెద్ద పౌరుషం కొట్టుకొచ్చింది నా కొడుకు. అంత రోషం నా కొడుకు అందులో పెట్టుకోలేకపోయావా? నా కొడుకు మీద
నోటికొచ్చాడు
మీ అంతు తేలుస్తా.
ఆగండి, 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 వాడిని ఎందుకు కొడుతున్నారు?
ఆ పరువు తీసే మనుషులు ఎవరు బతుకుంటానికి వీలేదు.
అయితే ముందు వెళ్ళి ఆ గరుడాచలాన్ని కొట్టండి. అంతకంటే ముందు దీన్ని చంపండి. వీళ్ళందరికంటే ముందు నన్ను చంపండి. అవునండి, ఈ ఇంటి గుట్టు నలుగురు తెలిస్తే మీ పరువు పోతుందనుకుంటే ఈ ఇల్లు గడవడం కోసం వీధి వీధంతా అప్పు చేసిన నా వల్ల మీ పరువు ఎప్పుడో పోయింది. చీకటి పడగానే సారా కొట్లో మీ నాన్న అడుగు పెట్టినప్పుడే మీ పరువు మంట కలిసిపోయింది. వయసు వచ్చినా పెళ్లి కాని కూతురు, చదువుకున్నా ఉద్యోగం లేని కొడుకు గంగిరెద్దిలా వీధిలో తిరిగినప్పుడే మీ పరువు గంగలో కలిసిపోయింది. మీకంటే ఎత్తెదిగిన ఈ వెదవని కనీసం సినిమా హాల్లో బ్లాక్ టికెట్లు అమ్మైనా సరే 4 రూపాయలు ఇంటికి తీసుకురా అని వీడికి చెప్పండి. ఓసే, నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా ఈ ఇంట్లో పడుండు, లేకపోతే నీ దాన్ని నువ్వు చూసుకొని దీనికి చెప్పండి. అంతేకాని మీరనుకునే పరువు పరువు కాదండి, మొయ్యలేని బరువు. దాన్ని బలవంతంగా మొయ్యాల్సిన కర్మ మీకు లేదు. ఈ ఇల్లు బాగుపడాలనుకుంటే మీ మనసులో ఉన్న మధ్యతరగతి హద్దులు చెరిపేయండి. ఆత్మవంచన చేసుకుంటూ మీరు బాధపడుతూ మమ్మల్ని బాధ పెట్టకండి.
భలే వాడు బ్రదరు, ఏమాత్రం ఉద్యోగం స్కోప్ ఉన్నా నీకు ఇప్పించకుండా ఉంటానా? పైగా నువ్వు మాలాగా మామూలు స్టూడెంట్వా, బిఏ గోల్డ్ మెడలిస్ట్వి.
ఒక్క రూపాయి కూడా సంపాదించడానికి పనికిరాని డిగ్రీని మెడల్స్ని మర్చిపోయి చాలా కాలం అయిందిరా. రే, నాకేదైనా పని చెప్పరా, డబ్బు కావాలి.
డబ్బే నీకు ముఖ్యం అనుకుంటే నీకు చిన్న సెటప్ చెప్తాను, తింటావు కదా?
హత్య దొంగతనం తప్పితే దేనికైనా రెడీ.
టికెట్స్ అయిపోయాయి, ఎలా? బ్లాక్ లో కొందాంలేవే.
4 rupees 10 rupees, 4 rupees 10 rupees, 10 rupees.
రెండు ఇవ్వండి. మీరు?
ఎస్, నేనే చర్చిలో డబ్బులు దొంగిలించిన దొంగని, బ్లాక్ టికెట్స్ అమ్ముకుంటున్న లోఫర్ని.
I'm sorry.
I'm not sorry. డబ్బులు ఇవ్వండి.
చూసావా జానకి, నువ్వు మాటలో చెప్పిన విప్లవం నీ కొడుకు చేతల్లో చేసి చూపాడే. తండ్రి మాట విని రాముడు అడవికి వెళ్ళాడు, తల్లి మాట విని నీ కొడుకు జైలుకి వెళ్ళాడు.
అరవకండి, పక్కింటి వాళ్ళు వింటే పరువు పోతుంది.
ఎత్తిపరుస్తున్నావా? అవునే, నాకు పరువే ముఖ్యం. ఎంత ముఖ్యమో తెలుసా? రేపు పోలీసులు మన ఇంటికి వచ్చి ఆనంద్ మీ కొడుకు అని అడిగితే ఆ పేరే నేను వినలేదు సార్ అనేటంత ముఖ్యం. జానకి, ఈ ఇంటి కోసం నా జీతాన్ని త్యాగం చేస్తాను, నా జీవితాన్ని త్యాగం చేస్తాను. కానీ నా పరువుని, అదే నువ్వు అనుకుంటున్న నా బరువుని, అది మాత్రం త్యాగం చేయలేను. ఎందుకో తెలుసా? నేను తరతరాలుగా మిథ్యలో బతుకుతున్న మధ్యతరగతి మనిషిని. వాడి కోసం సస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళను.
పోనీ నేను వెళ్ళనా?
ఆ పశువుతాడు నీ మెళ్ళో బరువు అనుకుంటే వెళ్ళు. తిరిగి వచ్చిన తర్వాత తీరిక నా శవాన్ని చూడొచ్చు.
మీరు వెళ్ళరు, నన్ను వెళ్ళనివ్వరు. మరి వాడిని విడిపించేది ఎవరు?
నే ఉన్నాను కదమ్మా. ఏనుగురి విష్ణుమూర్తి, పాండవుల్ని కృష్ణమూర్తి కాపాడిన లెవెల్లో నీ కొడుకుని నేను కాపాడతాను. ఓ 50 కొట్టు.
No, I'm not a black ticketer. I'm a BA gold medalist.
అయితే మరెందుకు నీ మీద కేసు పెట్టారు?
It's my fate.
No your honour, ఇతను ఒక అమ్మాయికి బ్లాక్ టికెట్లు అమ్ముతుండగా పట్టుకున్నాను.
No mister SI, నేను నా భార్యకు టికెట్లు ఇస్తుండగా మీరు పట్టుకున్నారు. Your honour, ఆమె నా భార్య, పేరు మేరీ.
మీ భార్య అనడానికి ఏదైనా విట్నెస్ ఉందా?
I'm the witness your honour. Yes your honour, అతను నా భర్త.
నువ్వు అక్కడే ఉన్నావని ఉంటావని నాకు తెలీదు. అందుకే కోర్టులో నువ్వు నా భార్యవని అబద్ధం చెప్పాను. బట్ నువ్వు జడ్జి ముందు నా అబద్ధాన్ని నిజంలా చెప్పావు. ఎందుకలా చెప్పావు? అప్పుడు చర్చిలో, ఇప్పుడు కోర్టులో నా నేరాన్ని నువ్వెందుకు మోస్తున్నావు? నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో
నాకు తెలుసు.
మీరు కాలేజీలో నాకన్నా 4 ఏళ్లు సీనియర్, చదువులో ఫస్ట్. అప్పట్లో మీరంటే నాకు నా ఫ్రెండ్స్కి చాలా గౌరవం. మీరు ఏ ఐఏఎస్ ఐపీఎస్ అయింటారనుకున్నాను. కానీ సంపాదించాలన్న కాన్బర్ట్ పొజిషన్ మిమ్మల్ని ఓ దొంగగా, బ్లాక్ టికెటర్గా మార్చిందని నాకు తెలుసు. అందుకే మీకు శిక్ష పడితే ఫైన్ కట్టాలని వచ్చిన నేను మీరు తప్పించుకోవడానికి చెప్పిన మాటను సమర్థించాను. ఓ మంచి మనిషిని మంచి మార్గంలో చూడలేకపోయానన్న బాధ తప్ప నాలో ఏ స్వార్థం లేదు.
చాలే ఆపరా. నీ కథలు నమ్మడానికి నేను మీ నాన్ని కాదు. ఒక ఆడపిల్ల కోర్టులో నేను భర్త అని చెప్పిందంటే దాని అర్థం నీకు తెలియపోవచ్చు, కానీ నాకు తెలుసు.
అమ్మా, వీడి కేసు మీద ఓ ఎంక్వైరీ కమిటీ వేస్తే ఖచ్చితంగా వీడికి ఆ కిరస్థానీ పిల్లకి పెళ్ళైపోయి ఆల్రెడీ పిల్లలు కూడా ఉన్నట్టు తేలుతుంది. చెప్పరా, ఎంతమంది పిల్లలు? ఇంకా చదువుకుంటున్నారా? ఉద్యోగాలు చేసే స్థాయికి ఎదిగారా?
మీరు నమ్మినా నమ్మకపోయినా మేరీకి నాకు ఇంతవరకు ఏ బంధమూ లేదు. ఆ అమ్మాయికి నేనంటే అభిమానం, గౌరవం, నమ్మకం.
ఈ ససోటా కబుర్లు నా దగ్గర చెప్పకరా. ఫ్యామిలీ సెటప్ చేశానని ఒప్పేసుకో.
ఓకే, మీరింత ప్రశ్నించిన తర్వాత మేరీనే ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అనుకుంటున్నాను.
అనుకోరా, దాంతో పాటే పెళ్లి కావాల్సిన చెల్లెలు నీ పెళ్లిని మరుక్షణమే బావిలో దూకిందనుకో. ఆ అప్రతిష్ట భరించలేక నేను ఊరేసుకుని చచ్చాననుకో.
నో మేరీ, నీకు ఆనంద్ అంటే ఎంతైనా గౌరవం ఉండొచ్చు. ఆ కారణంగానే కోర్టుకెళ్ళి కేవలం ఒక పరిచయస్తుణ్ణి భర్త అని న్యాయమూర్తి ముందు చెప్పావంటే నీ మనసులో అతని మీదున్నది గౌరవం కాదమ్మా, ప్రేమ.
Father!
Yes my dear child, ఒక మనిషిని ప్రేమించడం తప్పు కాదమ్మా. బట్ అతనికి నీలాంటి ఓ అనాథ క్రిస్టియన్ పిల్లపైన ఆశ ఉంటుందే తప్ప ప్రేమ ఉండదమ్మా.
సారీ ఫాదర్, నాకు మేరీ అంటే ప్రేమే. కానీ ఆ ప్రేమకు కారణం వయసు మీద ఆశ కాదు, మనిషిని మనిషిగా ప్రేమించే ఆమె మనసు మీదున్న గౌరవం. ఎస్, సిలువను ఎక్కిన క్రీస్తును మీరెంతగా పూజిస్తారో నా కోసం కోర్టుకెక్కిన మేరీని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. బట్ నా ప్రేమ పెళ్లిగా మారాలంటే నా చెల్లెలు పెళ్లి జరగాలి. తెగిన గాలిపటంలా తిరుగుతున్న నాకు ఉద్యోగం రావాలి. అంతవరకు నా కోసం ఎదురు చూసే ఓర్పు, నమ్మకం మీకు మేరీకి ఉంటే ఈ క్షణమే ఇది పసుపు తాడుగా తన మెళ్ళ వేస్తాను.
సమస్య వచ్చిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేద్దాం? ఆ మూడ్ బాగుంటే లైట్గా సరసమాడు, గొంతు బాగుంటే ఓ పాట పాడు.